ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to K V S Sharada Astro YouTube channel. ఈ జూలై ఇరవై ఎనిమిదో తారీఖు మొదటి శ్రావణ సోమవారం అనేది వస్తుంది. ఈ రోజుకి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటది? శ్రావణ మాసం అనగానే శుక్రవారాలకు కదా ప్రత్యేకత ఉంటుంది, సోమవారం నాడు అని చెప్పేసి ఎందుకు అంటున్నారు అనుకుంటున్నారా? శ్రావణ సోమవారాలకు కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేటటువంటి శక్తి ఉందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఉత్తరాది వాళ్ళు, అదే విధంగా మన పూర్వీకులు ఎవరైనా ఇటువైపు ఉండే వాళ్ళందరూ కూడా శ్రావణ సోమవారం నాడు సాక్షాత్తు పరమశివుడిని గౌరీదేవి సహితంగా పూజ చేయటం వల్ల ఉత్తమమైన ఫలితాలు వస్తాయని మనకి తెలియజేస్తున్నారు. అంటే ఇప్పుడు చాలా మంది భార్యాభర్తలు ఉంటారు, వాళ్ళు కలిసి ఉంటారు, గొడవ పడతారు, కలిసి ఉంటారు, గొడవ పడతారు, అకారణంగా కలహాలకి గురవుతూ ఉంటారు. అలా ఎవరైనా గొడవ పడుతూ ఉంటే ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి అన్ని సోమవారాలు కూడా ప్రత్యేకించి అమ్మవారికి కుంకుమార్చన చేయించుకోవడము, శివుడికి పాలతో అభిషేకం చేయించడం వల్ల ఉత్తమమైన ఫలితాలు అనేవి వస్తాయి. ఇప్పుడు ప్రత్యేకత ఏంటంటే జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చేటటువంటి శ్రావణ సోమవారం నాడు పుబ్బ నక్షత్రంతో కూడి ఉంది. భార్యని లేదా భర్తని సూచించే గ్రహం జాతకంలో శుక్రుడు. ఈ పుబ్బ నక్షత్రానికి అధిపతి కూడా శుక్రుడే. అందుకోసం ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవ చెందుతూ ఉన్నట్లయితే వాళ్ళు ప్రత్యేకించి జూలై ఇరవై ఎనిమిదో తారీఖు సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి స్వామికి అభిషేకాలు చేయించుకోవడం, అమ్మవారి కుంకుమార్చన చేయించడం వల్ల మీ మధ్య ఉండేటటువంటి గొడవలు అనేవి తొలగిపోయి అన్యోన్య దాంపత్యానికి మార్గం అనేది ఏర్పడుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కేవీఎస్ఎస్ శారదా ఆస్ట్రో యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు జాతక వశాత్తు ఏవైనా గ్రహ దోషాలు ఉన్నాయా, లేదంటే మీ భార్యాభర్తల మధ్య గొడవలు రావడానికి కారణం ఏంటి అనే విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో కింద కనిపించే ఫోన్ నెంబర్కి ఫోన్ చేయడం వల్ల కేవీఎస్ఎస్ శారదా ఆస్ట్రో ఆఫీస్ని మీరు సంప్రదించగలరు. అపాయింట్మెంట్స్ తీసుకొని పడతాయి.